వస్తుంది. ఈ పద్దెనిమిది అధ్యాయాలతోనే ముగిసేది కాదు. మరి పద్దెనిమిది ఇళ్ళల్లో అయిపోయినాక మళ్ళీ ఏం చేస్తారు? మళ్ళీ పోతాం. దాకైనా ఇక్కడ ఏం చేసారో తెలియదు కానీ టిఫినీలు, షాయిలు ఇవన్నీ లేకున్నా సరే నిజమైనటువంటి మనస్తత్వంతో మనం సేవ కొరకు సేవ కొరకు నిజంగానే గురు సేవ కొరకు మనం బయలుదేరినటువంటి మనమే మూడు రూపాయలకు బస్ బిస్కెట్ పిట్ ప్యాకెట్ వస్తుందట.
అరే
మూడు రూపాయలు బిస్కెట్ మూడు రూపాయలది అయినా సరే గురుదేవునికి ప్రసాదంగా తీసుకెళ్ళాలని మొదటి నుంచి చెప్తున్నా కానీ గుర్తులు ఉంటలేదు.
ఇందా అన్నపూర్ణ
ఏదైనా సరే గురుదేవునికి అట్టి చేతిలో పోకూడదు. నువ్వు ఇట డబ్బులు పెట్టినావు అనుకో, ఇక మాతాజీ తీసుకొని పోతుంది, అక్కడ ప్రసాదం పెట్టతుంది ఈ డబ్బులను. అదే నువ్వు ప్రసాదం అయితే చక్కెర తీసుకురా, ఇంట్లో ఇక్కడ చక్కెర లేదా, ఏదైనా ప్రసాదం తీసుకురా, తీసుకొచ్చి ఇక్కడ అందరికి ప్రసాదం పెట్టి ఇంట్లో కూడా ప్రసాదం పెట్టి మనం పోయేటట్టు ఉండాలి. ఎందుకొరకంటే వాళ్ళకు అలసట కావద్దు, అవస్థ కావద్దు, మనకు టైం కావద్దు.
ఏంటి
అయినా వెంటనే వెళ్ళిపోవద్దు, ప్రసాదం ఎంతసేపు. అందుకొరకు టైంని మిగిలించుకోవడానికి మనం ఆ పని చేయాలని గురుదేవుని ఆదేశం. ఇక్కడ పరమాత్మ అరే రండి, పరమాత్మ కృష్ణ పరమాత్మ పదమూడవ అధ్యాయం అధ్యాయంలో అర్జును అర్జునుడు ప్రశ్నించాడు. ఏమని? ప్రకృతిం పురుషం చైవ క్షేత్రం క్షేత్రజ్ఞమేవచ ఏతద్వేత్తి తుమిచ్చామి జ్ఞానం జ్ఞేయం చ కేశవ అని అడిగితే దాన్ని మొదలుకొని తనకు తానే కృష్ణ పరమాత్మ పద్నాలుగు పద్నాలుగో అధ్యాయం కూడా చెప్పాడు. అది గుణత్రయ విభాగ యోగం, మూడు గుణాల గురించి చెప్పాడు. తర్వాత పదమూడు చెప్పాడు, పద్నాలుగు చెప్పాడు, పదిహేనులో కూడా చెప్తూ ఉన్నాడు. ఊర్ధ్వమూల మదశాకం అశ్వత్థం ప్రాకురవ్యయం ఛందాంసి యస్య పర్ణాని యస్తం వేద సవేదవిత్. ఊర్ధ్వమూలం అంటే చెట్టు ఎట్లుంటుంది? చెట్టు కేర్లు ఎక్కడుంటాయి?
భూమిలో కింద వస్తే మాట్లాడకూడదు.
అరే
ఏ కూర్చుంటారు, కూర్చుంటానికి వచ్చారు, కూర్చుంటానికి వచ్చారు, కూర్చుంటారు. చెట్టుకు ఏర్లు కిందికి భూమిలు ఉన్నాయి, మనకేర్లు మీదికున్నాయి, మీదికున్నాయి, మీదికున్నాయి. మనకేర్లు మీదికున్నాయి, చెట్టుకు ఏర్లు కిందికున్నాయి. ఊర్ధ్వమూలం అధశాఖం. చెట్టు ఎటు పెరుగుతుంది? చెట్టు ఎటుకి ఎటుకై పెరుగుతుంది? మీదికి పెరుగుతుంది.
అమ్మా దాచి కూర్చో, తర్వాత మాట్లాడు. దా ఇందిరా మాట్లాడు. చెప్పినా విను, కూర్చో.
చెట్టు కిందికి ఏర్లు ఉన్నాయి, మనకు పైకి ఏర్లు ఉన్నాయి. చెట్టు ఎటు పెరుగుతుంది? మీదికి పెరుగుతుంది. మనం ఎటు పెరుగుతాం? మన కాళ్ళు చేతులు పెరుగుతాయి అంటే కిందికి పోతలేమా? మనము కిందికి పెరుగుతుంది. సంసారం అనే వృక్షం ఇది. సంసారం అనేది మానసికమైనటువంటిది. ఆ సంసారం అనే వృక్షము కిందికి పెరుగుతుంది, కాళ్ళు చేతులు పెరుగుతూ ఉంటాయి. కాళ్ళు చేతులు పొడవైన కొద్దీ ఇది మీదికి పోయినట్టు మనకు మీదికి పెరుగుతున్నట్టు అనిపిస్తుంది. అంతే పూర్వీకులు ఒక పాట రాశారు, కొనలు కిందికి మొదలు మీదికి మొలసియున్నది వృక్షము, కొనలు కిందికి మొదలు మీదికి, పండు వండది పూత ఉయ్యది కా కాతగాయది పూత ఉయ్యది, పండు లెస్సగ వండది కాతగాయది పూత ఊయది, పండుకు పది పక్షులెగబడి పండును తిలజారెను, పండుకు పది పక్షులెగబడి, ఈత వచ్చిన వాడు నూతిల దూకి తీసుకువచ్చెను. ఇది అంటే దీని అర్థం ఏంటిదంటే, ఊర్ధ్వం అని అంటే క్రింద, అధ అంటే పైన, ఊర్ధ్వమూలం అధ శాఖం అంటే శాఖలు అంటే కొమ్మలు. అవ్యయం అంటాడు ఇక్కడ. అవ్యయం అంటే ఏమిటంటే మార్పు లేనటువంటిది. మనకు మార్పు ఉంది కదా అని అంటే మనకు మార్పు ఉంది లేదు, మనకు అసలే మార్పు లేదు. దేనికి మార్పు ఉంది? దీనికి మార్పు. మనం ఏదైతే ధరించామో, ఏదైతే తొడుక్కున్నామో, ఏదాన్ని అయితే మోస్తూ ఉన్నామో దానికి మార్పు. అది నేను పుట్టినాక గంతే, నేను ఇప్పుడు గంతే, నేను ఇంకా కొన్ని రోజులకు గంతే, నేను ఎప్పటికి నేను నేనుగానే ఉన్నా, నాకు మార్పు లేదు. కానీ నేను ధరించినటువంటి ఈ దేహానికి మార్పు. అదేవిధంగా దానికి అవ్యయమనంటే మార్పు చెందనిది, ఎప్పటికీ ఉండేది, నశించనిది, పూర్ణమైనది, సత్యమైనది, ప్ర పరబ్రహ్మతత్వమైనటువంటిది. ఇట్టి దానిని ఏమంటున్నాడంటే చందాంసి.
యశ పర్ణాని అంటే దానికి అన్ని కొమ్మలు. ఏ విధంగా ఉన్నాయి కొమ్మలు? కనిపించే కొమ్మలు కాదు ఇవి. కాలు ఎదురు పుట్టుకతోనే వచ్చాయి, ఎంట్రికలు పుట్టుకతోనే వచ్చాయి, అన్ని పుట్టుకతోనే వచ్చినాయి ఈ శరీరానికి. కనిపించరానటువంటి కనిపించరాని ఏర్లు, ఎంటికలు ఏర్లు కాదు, కనిపించరాని ఏర్లు, ఏర్లు పారుతూ ఉన్నది సంసారం అనే ఈ వృక్షము. మానసికమైనటువంటి దానికి కొమ్మలున్నాయి, ఆకులున్నాయి, చిగుర్లున్నాయి, పూతలున్నాయి, కాయలున్నాయి. దేనికి? జీవితంలో జరిగేటి అన్నీ ఏంటిది? చిగుర్లు, కొమ్మలు, పువ్వులు, కాయలు, పండ్లు. అందుకే బాగా సంవత్సరాలు జీవించున్నటువంటి వాడిని ఏమంటారు? పండు అండిండు, పండు అయిండు. పండైతే ఆ ఆనందంగా వారేస్తుంటారు ఆయన శవాన్ని. ఎంత మంచిగా అంటే అదృష్టవంతుని పండేంత వరకు నువ్వు పండావు, బ్రతికావనే దాని అర్థం అన్నమాట. అట్టి ఈ భగవద్గీత ఇటువంటి స్థితిలో మన స్వాముల వారు చాలా చాలా చెప్పారు దాని గురించి. ఇక మనము టైముతో చెప్పుకోన్నాయి
టైం అయిపోయింది, టైం అయిపోయింది.
అయిపోతుంది, అయిపో అయిపోదు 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 ఇప్పుడే అయిపోదు. ఉన్నది ఇంకా అది కాదా? గడు చూడు, ఇంకా గంత టైం ఉన్నది, టైం కావాలి.
అప్పుడు అయిపోయిందంటే అప్పుడు అంటారు. నేను సర్వే చేయాలి.
ఇక్కడ ఈ పదిహేనవ అధ్యాయముల ఎక్కడ అహం వైశ్వానరో భూత్వ లోపల అహం వైశ్వానరో భూత్వ ప్రాణినాం దేహమాశ్రితః ప్రాణాపాన సమాయుక్త పచామ్యన్నం చతుర్విధం. మనవంతేమిటంటే ఉడికేదాకా మన ప్రయత్నం. ఉడక ముందు తయారైన దాన్ని కూడా మనం ప్రయత్నం ఏం చేసినాము, నీళ్లు పట్టినాము, దానికి మా పొలం చేసినాము నిజమే. కానీ ఇత్తేసి వచ్చినవి కానీ ఆకుం చేసినావా, అట్లా గొలకం చేసినావా, ఏం చేసినావు, ఏం చేయాలి? ఆ తయారున్న దాన్ని ఆ బీజాలనే మనకు ఒక సేవ మాత్రం చేసినాం, నీళ్ళు అందించిన దానికి నీళ్ళు అందించినాం. ఇంకొక విషయం ఏంటంటే మన ఇంట్లో పట్టాన్ని ప్రాణులు ఉంటాయి, ప్రాణులు ఉంటాయి కానీ ఆ ప్రాణులు అవి ఎన్నేళ్ళైనా ఉండగలుగుతాయి. ఏవి అంటే విత్తనాలు, విత్తనాలు విత్తనాలు ఇంట్లో ఉంటాయి. దానికి మట్టి భూమి తోడైతే ఇంట్లో కూడా మొలుతుంది. అంటే ఇక్కడ దీన్ని దేనికి పోల్చాడంటే మనలో ఉండే అటువంటి మాలిన్యం అనేది ఏదైతే ఉందో, ఇల్లు ఎంతకాలమైతే కప్పుతో కూడుకొని ఉందో అంతదాకా ఏ ఇత్తు మొలదు ఈ గోడలు ఉన్నటువంటి. ఎప్పుడైతే కప్పు దూరం అయిందో, వర్షం ఎప్పుడైతే పడిందో, సిమిటి ఉండంగా కూడా లోపల ఉన్నటువంటి ఇత్తనాలన్నీ చెట్లుగా మారుతాయి. అదేవిధంగా ఇవి వినడం వల్ల, మనం ప్రయత్నించడం వల్ల మనలో లోపల ఉన్నటువంటి దుర్గుణాలు అనే ఏవైతే ఉన్నాయో మలినము, అవి సమయం సందర్భం వచ్చినప్పుడు మనం ప్రయత్నించకుండానే బయటకు వచ్చేస్తాయి. వాటిని అణసడానికే ఈ బోధలన్నీ కూడా, ఈ బోధలన్నీ గురువులు చెప్పేది వాళ్ళు సాధించి చెప్పారు. మనము
కరెంటు లేదా ఉన్నదా?
లేదు ఉన్నాయి.
లైట్ లైట్ కూడా.
చెప్పండి, మీరు చెప్పండి.
అట్లా పోద్ది, అది దానికి పని కదా. కిందిది కూడా కనిపిస్తుంది. ఆ విధంగా ఒక
రేపు కట్టావా?
అది కుంచుకొనడానికి దుర్గుణాలు మరి ఎప్పుడు పోతున్నాయి, ఎప్పుడు వస్తున్నాయి అంటే పోయినట్టే పోతాయి కానీ మళ్ళా వస్తాయి, పోయినట్టే పోతాయి. మనకు అందరికీ ఉన్నాయి ఆ దుర్గుణాలు అంటే అందరికీ ఉన్నాయి, కానీ అణుచుకున్నవానికి ఆగుతున్నాయి, అణుచుకున్నవానికి బాధిస్తున్నాయి, ఇంతే తప్ప లేకుంటే అయితే లేవు. ఒక కుటుంబము భార్యాభర్తలు ఉండే దగ్గరికి ఒక పరిచయం అనే వ్యక్తి వస్తుంటాడు అన్నమాట. ఆయన పనులు ఆయన చేసుకుంటాడు, ఆయన పైసలు ఆయన కుప్పేసుకుంటారు, కానీ భోజనం తినిపోవడానికి ఇక్కడ తెలిసిన వాళ్ళ ఇంటికి అంటే ఎన్ని రోజులు పెడతారు? కొన్ని రోజులు మాత్రం ఓర్చుకుంటారు. ఒకటి రెండు మూడు, అవి వీడేంది రోజు వస్తూనే ఉన్నాడు. మరి ఈ బిడత తప్పించుకోవాలంటే నువ్వే అనంటే నువ్వే అను, నేను ఎట్లా అనాలా నాకు దగ్గరుడే, నేను ఎట్లా అనాలా నాకు దగ్గరుడే, వీళ్ళే పోటు పో వీళ్ళకి వీళ్ళే పొడుచుకుంటున్నారు. అట్లా కాదు, మనం ఒక ఉపాయం చేస్తాం. ఏంటిది అది అంటే, అవి నచ్చే ముంగట మనము వదిలిపెట్టుకోవాలా, తిట్టుకోవాలి బాగా. నేనేమో తిడతా, నువ్వేమో కొట్టాలా, ఇది నటించినాక వాడు రానే రాడు చూడు అని అనుకున్నారు
ఆ? ఎవరు?
అనుకున్నారు అనుకున్నట్టే సమయం అయింది. ఆయన భోజనం టైంకి మెల్లగా వస్తున్నాడు, చుట్టం వచ్చినట్టే. వచ్చే ముందట చెప్పినట్టే చేస్తుర్రు ఇక్కడ, కొట్టుతూ కొడుతూ ఈయనేమో ఇట్లనా అట్లనా అని మీది మీదికి కొట్ట కొట్ట ఓడే కాదు, కొట్టినే కొడుతుంది, వెయ్యకుంట కొడుతుంది. ఈమెనేమో తిడుతున్నది, నా వాళ్ళత్తేనేమో ఓర్వనే ఓరు, నీ వాళ్ళత్తేనేమో అంత ప్రేమగా చూస్తావు, నీకు నాని భేదాలు ఎందుకు, మనం ఇద్దరం ఒకటి కాదా అని ఇట్లా ఇట్లా కలకల అవుతుంది. అయిన తర్వాత ఎంతసేపటికి ఊకుంటలేరు ఇల్లు. వాడు దూరం ఉండి ఇంటనే ఉన్నాడు. ఇక ఏం చేస్తాం, ఈ సమయం ఈ రోజు భోజనం లేదేమని మెల్లగా పరారైండు. పరారైనాక ఐదు నిమిషాలన్నా కాలేదు, ఇలా ప్రాణమే ఆగుతలేదు. ఏమంటుంది తెలుసా, నిజంగా నేను తిట్టినట్టే తిట్టినా కదా అని భార్య అంటుంది, నిజంగా నేను కొట్టినట్టే కొట్టినా కదా అని భర్త అంటుండు. వాడు మళ్ళా ఆడికి వచ్చి నిజంగా నేను పోయినట్టే పోయినా వచ్చిండు. ఆ దుర్గుణాలు కూడా మన లోపల వినేటప్పుడు, పుట్టేటప్పుడు, పురాణం చెప్పంగా పుట్టే బుద్ధి మళ్ళా రాంగా పుడుతుంది. చెప్పినప్పుడు అంతా నిజం అనిపిస్తుంది. వైరాగ్యాలు, శ్మశాన వైరాగ్యము, పురాణ వైరాగ్యము, ఇంకో వైరాగ్యం చెప్పనక్కర్లేదు, అది ఆడవాళ్ళకి తెలుసు కాబట్టి. అప్పటికప్పుడు వచ్చిన వైరాగ్యం కాకుండా మన లోపల ఎప్పుడైతే చూడు, ఒక పుట్టినటువంటి పాప తల్లి పక్కనే ఉంది, కొన్ని మనమే అనుకో, ఏమైంది మధ్యలో బాగా దివాలా అవుతున్నావు అని అడుగుతారు మమ్మల్ని. మనకు ఎప్పుడు దివాలా అవుతున్నామో ఎప్పుడు గుంజుకుపోతున్నామో తెలుసా? మనములో మన మనను మనమే గుర్తుపట్టలేకపోతున్నాము. ఈ దైవ సృష్టి అంత గొప్పనైనటువంటి శక్తిని భగవద్గీతలో రసాయన అమృత అమృతమనే రసాయనాన్ని నింపి మనకు అందజేసినటువంటి గురుదేవులకు మనము ఎంత రుణపడున్నామో, మనం చేసే జపము చాలతలేదు, మనము చేసే తపస్సు చాలతలేదు, మనం చేసే భజన చాలతలేదు. ఎందుకు చాలతలేదు అంటే సరిపోయేంత కావాలి కదా. ఇప్పుడు ఈ తోటల మంద మందేసిన అన్ని కర్రలకు ఒక కర్ర మంచిగా లేదంటే.